హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈ 2 రోజుల్లో కొద్దిగా ఇబ్బంది వల్ల మీకు నేను వీడియో పెట్టలేకపోయాను, సెల్ ప్రాబ్లం వల్ల. అది రెక్టిఫై అయింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ ప్రోత్సాహం వల్ల ఇంతవరకు వచ్చాను నేను, ఇంకా ముందుకెళ్తాను. మీరు మంచి మంచి, మీరు ఎప్పుడు చూడలేనివి, మీకు ఆశ్చర్యం కలిగించేవి మంచి మంచి వీడియోలు, భజనలు, దేవాలయాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు అన్నీ పెడతా ఉంటాను. తక్కువ టైంలో నన్ను ఎంత ప్రోత్సహించిన నా ప్రతి సబ్స్క్రైబర్కి మరియు చూస్తున్న నా ఫ్రెండ్స్ అందరూ కూడా మరోసారి నమస్సుమాన్ని తెలియజేసుకుంటూ నన్ను ప్రోత్సహించండి. నా యూట్యూబ్ ఛానల్ని, ఈ హిందూ మతాన్ని ప్రేమించే, నాలాంటి హిందూ మతం ప్రేమించే వాళ్ళని ప్రోత్సహించండి. ఎప్పుడు మీ సదా మీ సేవలు. శ్రీ వెంకటేశ్వర భజన సమాజం, జి మేడపాడు, సామర్లకోట మండలం, కాకినాడ జిల్లా. Hi friends, please subscriber. Bye.